లావణ్య. మా మామయ్య అగర్వాల్ శంకర్ గత నలభై ఏళ్ళుగా ఇలా ఉల్లిగడ్డ బేరం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాము. మాకు పన్నెండు మంది మరుదులు ఉన్నారు. అన్ నా నేను మ్యారేజ్ అయి నాకు ఇరవై సంవత్సరాలు అవుతుంది. మా పిల్లలు, మా మరుదులు అందరూ చిన్న పిల్లలు, ఇలానే జీవనం సాగిస్తున్నాము. ఒక నలభై ఏళ్ళ కింద గోల నరసయ్యకు అగర్వాల్ మా మామ అయిన అగర్వాల్ శంకర్లాల్ డబ్బులు మొత్తం అక్షరాల లక్ష పదివేల రూపాయలు ముట్ట చెప్పినాడు. రిజిస్ట్రేషన్ చేయాలని వాళ్ళ కోడలైన నిర్మల దగ్గరికి వెళ్తే ఆమె బొందలగడ్డలు ఉన్నాడు, పోయి అక్కడ అడుక్కోండి అని ఆమె చెప్పింది. అయినా మేము అడుగుతూనే ఉన్నాం, ఆమె ఇదే చేసింది. రెండు వేల ఎనిమిదిలో గొడవ జరిగితే మేము కోర్టుని ఆశ్రయించాం.
ఇచ్చింది. మాకు టైం ఇచ్చినాక ఇప్పుడు కేసు ఎటు కాకుండా మధ్యలో ఒకటి వదిలేసిండ్రు. వదిలేసిన పక్షాన వీళ్ళు వచ్చి మా మీద అటాక్ చేస్తుంది. వీళ్ళకు పోలీసులు కూడా సహకరిస్తుంది. మాకు ఏ విధమైన ఆధారం లేదు సార్. మేము ఇక్కడ బతకబట్టి నలభై ఐదు సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాల నుంచి ఇంటి ట్యాక్సులు, కరెంటు బిల్లులు మేము కట్టుకుంటూ వస్తున్నాం సార్. వాళ్ళు ఒక్క రూపాయి కూడా కట్టలేదు. అలా ఉండగా వీళ్ళకి ఏమైనా హక్కుదారులు ఇట్లా అయితే అప్పటి నుంచి వచ్చి అడగొచ్చు కదా, మధ్యలో ఒకటి వచ్చి అడగొచ్చు కదా. ఇప్పుడు ఆఖరికి వచ్చేసి ఇప్పుడు ఇట్లా వచ్చి ఇబ్బంది చేస్తుంది. మాకు మీరే న్యాయం చేయగలరు సార్. ఎమ్మెల్యే గారు కానీ ప్రభుత్వం కానీ ఎవరైనా కానివ్వండి, మాకు న్యాయం చేయరు.
కోర్టులో వేస్తే మొన్న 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 డిస్మిస్ చేసిళ్ళు కేసు. డిస్మిస్ చేయంగానే వీళ్ళు పోలీసు వాళ్ళ దగ్గరికి పోయిళ్ళు. పోలీసు వాళ్ళు ఆ డిస్మిస్ పేపర్లు పట్టుకొని మా ఇంటి మీద దాడి చేస్తామని, ఎప్పుడెప్పుడు దాడి చేద్దామని చూస్తున్నారు. ఈ దాడి చేసి వీళ్ళు ఏం చేస్తారో తెలియక మేము నిద్ర లేదు మాకు, సరిగ్గా తిండి లేదు, నిద్ర లేదు, తిండి లేదు, ఏం లేదు,
పిల్లల్ని పట్టుకొని ఆగమాగం భయపడుకుంటూ బతుకుడు అవుతుంది మా
బతున్నాం.
నా పేరు సతీష్ సత్యనారాయణ. మేము ఇలా ఉండబట్టి నలభై సంవత్సరాలు. ఈ ఈ గోర్ల నర్సయ్య ఇది కొనుక్కున్నాం. కట్టిన డబ్బులు లక్ష పదివేలకు కొనుక్కున్నాం. దాని తర్వాత రిజిస్ట్రేషన్ చే వాళ్ళు చేస్తాం చేస్తామని వాయిదాలు పెట్టిర్రు. అంతలోనే అమ్మిన ఆయన చనిపోయిండు.
నుంచి బయటకు వెళ్ళమంటున్నారు. మాకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. స్థానిక ఎమ్మెల్యే గారిని ఆదుకోవాలని మేము అడుగుతున్నాము. మమ్మల్ని దయచేసి మమ్మల్ని ఎవరైనా ఆదుకోవాలి. గవర్నమెంటు, ప్రభుత్వము, ఎమ్మెల్యే గారు మమ్మల్ని పట్టించుకోవాలి, మాకు న్యాయం చేయాలి. మాకు న్యాయం చేయకుంటే మేము ఇక్కడే మేము నిరాహార దీక్ష చేసి మేము ఆత్మాహుతి చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కానీ మేము ఈ ఇల్లును విడిచిపెట్టి మేము ఎక్కడికి వెళ్ళాము. మీరే మాకు న్యాయం చేయాలి. గవర్నమెంటు అధికారులు అందరూ స్పందించాలి.